మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఈ మధ్య కాలంలోనే సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి చంద్రకాంత్ అలియాస్ చందు గారి wife Shilpa Chandu. Thank you so much. ఇక్కడ దాకా మీరు ఆమె కోసమే ఇంత దూరం వచ్చారు.
అవును madam.
Thank you. ఇదిగోండి Suman Tv నుంచి సార్ ఇమ్మన్నారు 50,000 రూపీస్, అది కూడా ఆమెకి ఇప్పుడే ఇచ్చేస్తున్నాము. చాలా ముఖ్యమైన వ్యక్తి దొరరాజు గారు. ఆ పిల్లలిద్దరికీ తప్పకుండా మీరు ఎడ్యుకేషన్ అందించండి సార్.
Giving an opportunity. ఓకే, తప్పకుండా.
వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు అందించండి.
ఓకే ఓకే.
నీకు చాలా thanks నిరుపమ.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శిల్పా గారు. తెలుసు కదా, తను ఈ మధ్య కాలంలోనే సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి చంద్రకాంత్ అలియాస్ చందు గారి వైఫ్ శిల్పా చందు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఇప్పుడు ఎందుకు పిలిచాము, ఆమె ఎందుకు మన స్టూడియోలో ఉన్నారనేది మీకు కొద్ది నిమిషాల్లోనే అర్థమవుతుంది. ఒకసారి అయితే ముందు మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు శిల్ప?
నమస్తే. ఓకే.
ఓకే, పిల్లలు
బాగున్నారు.
బాగానే ఉన్నారు. అయిపోయినాయేమో కదా కార్యక్రమాలన్నీ కూడా?
పెద్ద కర్మ అయిపోయింది.
అయిపోయింది.
సో ఇంకా ఫర్దర్‌గా ఉంటాయి కదా!
ఓకే.
అవి కొద్దిగా టైం పడుతుంది.
ఫైనాన్షియల్గా చాలా వీక్ ఉన్నారు అని చెప్పేసి నాకు తెలిసింది. ముఖ్యంగా మీరు పిల్లల్ని కనీసం చదివించుకునేటువంటి పరిస్థితి కూడా లేదు, అసలు ఫైనాన్షియల్గా ఏమీ లేదు అని విన్నాను. కనీసం ఎవరు హెల్ప్ చేసేటువంటి పరిస్థితి లేదా? ఎందుకంటే ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, మీ అంటే బుల్లితెర చాలా మంది ఉంటారు కదా ఆర్టిస్టులు, వాళ్ళు ఎవరన్నా రావడం కానీ ఏమన్నా హెల్ప్ చేయాలి అన్న థాట్ ఎవరికైనా రావడం అట్లా ఏమన్నా ఉందా?
అవును. హ్మ్. అవును. యాక్చువల్‌గా 2 డేస్ బ్యాక్ సినీ గోరిస్ రామకృష్ణ గారు వచ్చారనమాట.
ఓకే.
సో చందుకి చాలా క్లోజ్ ఫ్రెండ్.
ఆహా.
సో చందు చనిపోయినప్పుడు అతను లేరు. పూరి జగన్నాథ్ వెళ్ళారనమాట. సో వచ్చారు. వాళ్ళ యూనియన్ ఉంటుంది. అందులో పోస్ట్ చేశారు. ఏదో మినిమల్ ఆర్టిస్ట్‌లు జస్ట్ రియాక్ట్ అయ్యారనమాట. అంతకు మించి ఇంక ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు, ఎవరు కూడా ఇనిషియేటివ్ తీసుకోలేదు. ఈయనే కొంచెం ఓకే.
ఇనిషియేటివ్ తీసుకోలే. ఇది సినీ గోరీస్ రామకృష్ణ గారే కొంచెం ఇనిషియేట్ తీసుకున్నారు అంతే తప్పితే ఇంకా వేరే ఎవరు రాలేదు.
అయితే మొన్న ఆ ఇంటర్వ్యూ చేశాం కదా ఆ రోజు, తను ఇన్సిడెంట్ అయిన రోజు మనం చేశాం కదా.
అవును. హ్మ్. ఇన్సిడెంట్ అయింది. అవును.
ఆ ఇంటర్వ్యూ తర్వాత నాకు చాలా కాల్స్ వచ్చాయి యాక్చువల్లీ, మీకు హెల్ప్ చేస్తామని చెప్పి.
ఓకే.
ఎందుకంటే ఆ ఇంటర్వ్యూస్లో ఎక్కడ కూడా మీ నెంబర్ ఇవ్వలేదు మేము, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారని ఆ ఆలోచనతో ఇవ్వలేదు.
అవును.
కానీ నాకు ఈ యాంగిల్లో అర్థం కాలేదు, అంటే ఇట్లా కూడా హెల్ప్ అవుతుంది అన్నది నాకు థాట్ రాలేదు అప్పుడు.
ఆ! ఓకే.
బట్ చాలా మంది కాల్ చేసి మీకు హెల్ప్ చేస్తామని చెప్పేసి చెప్పారు నాకు.
ఓకే. హ్మ్.
మునిరాజా శ్రీరెడ్డి గారు కదా, ఎక్కడి నుంచి వచ్చారండి యాక్చువల్లీ?
Yes madam. శ్రీకాళహస్తి నుండి వచ్చాం.
శ్రీకాళహస్తి. ఎక్కడ సర్పంచ్గా వర్క్ చేస్తున్నారంట కదా మీరు?
తొట్టంబేడు మండలం, సాంబాయిపాలెం గ్రామం.
ఓకే, వైస్ సర్పంచ్గా చేస్తున్నారా?
వైస్ సర్పంచ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే. కానీ చాలా thanks అండి, మీరు స్పందించారు, చాలా గ్రేట్ కూడా నిజంగా.
మీకు ఏంటి ఇన్స్పిరేషన్? అంటే చిన్న ఏజే కనిపిస్తుంది మీది కూడా.
ఓకే.
ఈ ఏజ్లోనే మీరు ఇలా సామాజిక కార్యక్రమాల మీద దృష్టి పెట్టారు అంటే అది మామూలు విషయం కాదు. Thank you so much. ఇక్కడ దాకా మీరు ఆమె కోసమే ఇంత దూరం వచ్చారు.
అవును madam.
Thank you.
అది మా శ్రీకాళహస్తి మినిస్టర్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆయన నేర్పించిన విధానంతోనే నేను ఈ సేవలు కూడా చేయడం జరుగుతుంది మేడం.
ఓకే. Okay. Okay. Okay.
ఇదే కాదు, చుట్టుపక్కల గ్రామంలో కానీ, స్కూళ్ళు కానీ, గుడులు కానీ, ఏదైనా కానీ మేము అక్కడ చాలా చేస్తూ ఉంటాం.
ఓ, ఇంకా చాలా చేస్తుంటారనమాట.
సో ఇది కూడా మాకు చౌకొచ్చింది. సో ఇది కూడా చేస్తే బాగుంటుంది అన్న ఒక విధంతో మేము రావడం జరిగింది.
సూపర్ అసలు. కానీ అక్కడ దగ్గరలో చేయటం వేరు, మీరు హైదరాబాద్ వరకు వచ్చి మరీ ఆమె కోసం చేయటం అంటే thank you అండి.
అట్లనేం కాదు మేడం. సో హెల్పింగ్ చేయాలనిపించింది కాబట్టి చిన్న పిల్లలు ఉన్నారు.
ఎస్.
సో కాబట్టి అలాగా మనసు ఉండలేక.
ఓకే, thank you అండి. Thank you. నేను నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇదిగోండి, Suman Tv నుంచి సార్ ఇమ్మన్నారు 50,000 రూపీస్, అది కూడా ఆమెకి ఇప్పుడే ఇచ్చేస్తున్నాము. యాక్చువల్లీ ఇవన్నీ ఇచ్చి ఎందుకు చెప్పుకోవాలి అని అనుకోవచ్చు కొంతమంది, కేవలం ఇన్స్పిరేషన్ కోసమే. ఎవరైనా చూసి స్పందించాలని హృదయం ఉన్న వాళ్ళు స్పందిస్తారని ఉద్దేశంతో చెప్పడం తప్పించి వేరే ఏం కాదు ఇందులో. నెక్స్ట్ చాలా ముఖ్యమైన వ్యక్తి దొరరాజు గారు. ఆయన అసలు నిన్నటి నుంచి నేను రాను కెమెరా ముందుకి, నన్ను పిలవకండి అమ్మా ప్లీజ్, నేను సాయం చేస్తా, మీరు ఏం చెప్తే నేను అది చేస్తా, కానీ నన్ను మాత్రం పిలవకండి అని రిక్వెస్ట్ చేస్తుంటే నేను ఆయన పదే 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 చాలా అంటే చాలా ఫోర్స్ చేసి ఈరోజు ఇక్కడికి రప్పించాను. చాలా గొప్ప పని సార్, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అసలు అది లేకపోతే ఏమీ చెయ్యలేము. అలాంటి చదువుకి మీరు సాయం చేయడానికి ఆ పిల్లలిద్దరికీ కూడా ముందుకొచ్చారు. మీకు నిజంగా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you for giving an opportunity అండి. ప్రతి సంవత్సరం 10వ తరగతి విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్స్‌లో చదివే వాళ్ళ కోసం ఒక కార్యక్రమం నిర్వహిస్తాము.
ఓకే.
గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామండి. గవర్నమెంట్ స్కూల్స్‌లో 10 ఔట్ ఆఫ్ 10 వచ్చిన వాళ్ళకి ₹1,00,000 క్యాష్ రివార్డ్ అనేది మా మచిలీపట్నంలో గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం.
ఓహోహో.
అది ఆలివ్ మిఠాయి అకాడమిక్ ఎక్సలెన్స్ అవార్డు ద్వారా ఇస్తాం అనమాట.
Okay okay, thank you.
Okay madam. Thank you.
ఆ పిల్లలిద్దరికీ తప్పకుండా మీరు ఎడ్యుకేషన్ అందించండి సార్.
Thanks for giving an opportunity. ఓకే. తప్పకుండా.
వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు అందించండి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా? Thank you.
Thank you so much.
ఏం చెప్తారు శిల్ప?
ముందుగా సుమన్ టీవీకి thank you so much. నీకు చాలా thanks నిరుపమ.
శిల్ప, శిల్ప, ఓకేనా? జాగ్రత్తగా చూసుకోవాలి కదా పిల్లల్ని. నువ్వు హెల్తీగా ఉంటేనే కదా పిల్లల్ని మంచిగా చూసుకోగలుగుతావు, అవునా? చూసారు కదా, మనకి కష్టంలో ఎవరైనా మన వాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళు, తెలియకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో కష్టంలో ఎవరైనా ఉన్నారు అంటే స్పందించే హృదయాలు చాలానే ఉంటాయి. మీకెవరికైనా ఆ పిల్లలకు లేదా తనకు ఏదన్నా హెల్ప్ చేయాలి ఫైనాన్షియల్గా, ఎందుకంటే మనిషి నిలబడాలంటే కావాల్సింది ఫైనాన్షియల్ హెల్పే. సో ఆ రకమైనటువంటి హెల్ప్ ఏదన్నా చేయగలిగిన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా ముందుకు రండి. అక్కడ ఉన్నటువంటి నెంబర్, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు గూగుల్ పే, ఫోన్పే, తనతో మాట్లాడేది తన నెంబరే. ఏది చేయగలుగుతారో మీరు అది మీకు అవకాశం ఉన్నంత వరకు చేయండి దయచేసి. Thank you so much.